రేషన్ సరుకులు పాత విధానంలోనే పంపిణీ చేయాలని తెలుగుదేశం పార్టీ తిరుపతి జిల్లా పార్లమెంట్ మైనార్టీ ఉపాధ్యక్షులు షేక్ ముక్తియార్ రాపూరు తహసీల్దార్ వెంకటస్వామికి వినతి పత్రం అందజేశారు. అనంతరం ముక్తియార్ విలేకరులతో మాట్లాడుతూ గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా రేషన్ సరుకులు పంపిణీ చేసిందో అదేవిధంగా ప్రస్తుతం కూడా పంపిణీ చేయాలని కోరారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పదిహేను రోజుల పాటు సరుకులు పంపిణీ చేశామని, అదేవిధంగా ప్రస్తుతం కూడా పంపిణీ చేయాలని ముక్తియార్ కోరారు.
రోజులు ఇస్తున్నారు. ఇప్పుడు ఎట్ట అయిపోయిందంటే ఈ టౌన్లో మూడు రోజులు ఒక రేషన్ షాప్ ఇచ్చేది ఆపేసేది, మళ్ళీ ఇంకో రేషన్ షాప్ ఓపెన్ చేసేది.
ఒకసారి చెక్ చేయండి అన్న.
టెక్నికల్ ప్రాబ్లం ఏంటంటే ఆథరైజేషన్ ఇష్యూ వస్తుంది. ఆథరైజేషన్ ఇచ్చినప్పుడు ఏంటంటే ఈ రెండు రోజులు ఇది ఇస్తే మళ్ళీ
తెరవడం నేను నిన్న మేడంతో మాట్లాడా,
వెహికల్స్ ఎత్తేస్తున్నారు కదా.
తీసేయండి అది కాదు,
తమరికి ఇచ్చినట్టు మేము అది.
పోతున్నా, మీకు ఫోటో పెడతా చూడండి. పాపం ఆడవాళ్ళు రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర దాకా కూడా రేషన్ షాప్లో. రాపూరు మండల రెవెన్యూ అధికారి అయిన ఎంఆర్ఓ గారికి వెంకటగిరి నియోజకవర్గం రాపూరు మండలం రాపూరు పట్టణందు తెలుగుదేశం పార్టీ మరియు జనసేన కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఒకటో తేదీ నుండి పదిహేనో తేదీ వరకు రేషన్ షాపుల్లో రేషన్ సరుకులు ప్రజలకు అందుబాటులో పెట్టి వాళ్ళు ఉదయమైనా మధ్యాహ్నమైనా సాయంత్రం అయినా వచ్చి ప్రశాంతంగా వాళ్ళు పనులు చేసుకుని వచ్చి తీసుకుపోయే పరిస్థితి ఉంది. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇంటికే రేషన్ అని చెప్పారు, ఏ రోజు ఇచ్చింది లేదు. ఒక నెలలో రేషన్ షాప్ ఇంటికి వద్దంటారు, ఇంకో రేషన్ ఇంకో నెలలో మీరు వచ్చి రేషన్ షాపులో తీసుకోవాలంటారు. ఆ విధంగా ప్రజలు ఇబ్బంది పడ్డారు వైసీపీ ప్రభుత్వంలో. అలా కాకుండా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ షాప్కు సంబంధించిన ప్రజలు, పేదవాళ్ళు ఎవరు ఇబ్బంది పడకూడదని ఈరోజు ఒకటో తేదీ నుంచి మళ్ళీ పాత పద్ధతి ప్రకారం పదిహేనో తేదీ వరకు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు రేషన్ షాపుల్లో డీలర్లు అందుబాటులో ఉండి ప్రజలకు రేషన్ సరుకులు అందియాలనే ఉద్దేశంతో మూడు రోజులు ఒక రేషన్ షాపు, ఇంకో మూడు రోజులు ఒక రేషన్ షాపు, అలా కాకుండా వేరే పద్ధతి కాకుండా పాత పద్ధతిలో ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు రేషన్ సరుకులు రేషన్ డీలరు ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఎంఆర్ఓ గారికి తెలుగుదేశం పార్టీ జనసేన ఇద్దరు మహాకూటమి కలిసి ఈరోజు ఒక రిప్రజెంటేషన్ ఎంఆర్ఓ గారికి ఇచ్చి, సార్ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఉదయం ఆరు గంటలకు వచ్చి రాత్రి నేను తిరిగి మళ్ళీ ఇంటికి పోయేటప్పుడు కూడా ఎనిమిదిన్నరకు కూడా అక్కడ రైతు కూలీలు, ఎన్ఆర్జీకి సంబంధించిన కూలీలు కూడా నిలబడి ఉంటే నేను అడగడం జరిగింది. వాళ్ళు చెప్పడం, అన్నా మేము ఉదయం వస్తున్నాము, సాయంత్రం అవుతుంది రేషన్ ఇచ్చేటప్పుడు అని బాధపడుతున్నారు. కాబట్టి పాత పద్ధతిలో రేషన్ని ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఇవ్వాలని ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఈరోజు.